రేపు రాబోయే రోజు సర్వీస్ సెక్టర్కి ఎక్కువ అభివృద్ధి అవుతుంది. ఇండస్ట్రీస్ రావాలి, వ్యవసాయం అభివృద్ధి కావాలి, సర్వీస్ రంగం అభివృద్ధి కావాలి. సర్వీస్ రంగం అభివృద్ధి కావాలంటే దానికి కీలకం ఇలాంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఈ స్పిరిచువల్ సెంటర్ కానీ ఇంకా ఆల్ సర్వీసెస్ని మనం ఇంటిగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో చాలా ఎక్కువ ఆదాయం వచ్చే సెక్టర్గా ఉంటుంది, ప్రజలకు అవసరమైన సెక్టర్గా సర్వీస్ సెక్టర్ ఉంటుంది. దాన్ని కూడా టూరిజాన్ని కూడా ఎక్కువ ప్రమోట్ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ అందరూ పనులు చేస్తున్నారు. నేను కూడా హామీ ఇస్తున్నా, మీ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, దీంట్లో అనుమానం లేదు. చేసే అభివృద్ధిని అందిపుచ్చుకునే బాధ్యత మీ మీద ఉంటుంది. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు గుజరాత్ను చూస్తున్నారు, ఐదు సార్లు అక్కడ బీజేపీనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారు పన్నె పదకొండు పన్నెండేళ్ళు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత వచ్చిన తర్వాత ఆయన తర్వాత వాళ్ళ పార్టీనే ఉన్నారు. దానివల్ల అభివృద్ధి సుజావుగా జరుగుతూ ఉంది. నా పని ఏ విధంగా ఉందంటే అభివృద్ధి బాగా చేయడం, ముందుకు తీసుకుపోవడం, మళ్ళా అపోజిషన్లో కూర్చోవడం, నేను చేసిన అభివృద్ధి అంతా విధ్వంసం అయిపోవడం, మళ్ళా వచ్చి నేనంతా కూడా అభివృద్ధి చేయడం. ఇది చాలా ఓసారి అనిపిస్తుంది. చేసింది మళ్ళా పోయి మళ్ళా చేయాలంటే చాలా కష్టం. అట్లా కాకుండా ఒక నిర్దిష్టంగా మీరందరూ ఆలోచించుకుని ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేసే మంచి పనులకు మీరు కానీ సహకరిస్తూ వస్తే శాశ్వతంగా అభివృద్ధి జరుగుతుంది, మంచి జరుగుతుంది. దీనికి మీరందరూ సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి. ఒక నిమిషం, ఇప్పుడు ఇక్కడ కొత్త కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చాం. నేను సంక్షేమ కార్యక్రమాలు సూపర్ సిక్స్ ఇవ్వడమే కాకుండా పీ ఫోర్ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాం. ఒక పక్క మార్గదర్శి, ఇంకో పక్క బంగారు కుటుంబం. దగ్గర దగ్గర పది లక్షల మంది బంగారు కుటుంబాల్ని లక్ష మంది మార్గదర్శులు అడాప్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయి, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతాయి, సుపరిపాలన కొనసాగుతుంది. కొంతమంది ప్రభుత్వ విధానాల వల్ల పైకొచ్చారు.
ప్రజల వల్ల పైకొచ్చారు, వాళ్ళు డబ్బులు సంపాదించారు, తిరిగి సమాజానికి ఇచ్చే బాధ్యత వాళ్ళది. వాళ్ళను కూడా ఈ అభివృద్ధిలో భాగస్వాములు చేస్తున్నా. ఒకప్పుడు జన్మభూమి గ్రామ సమస్యల పరిష్కారం కోసం పనిచేశారు. ఇప్పుడు పీ ఫోర్ ఏదైతే నేను మాట్లాడుతున్నానో దీనివల్ల పేద ప్రజల కుటుంబాల్ని దత్తత తీసుకుని వాళ్ళను కూడా పైకి తీసుకొచ్చే పరిస్థితి రావాలి. ఈరోజు మనందరి జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ఏ కూర్చో, అరే ఏ ఏమయ్యా ఏంటి చెప్పు, నువ్వు వాడు నిలబడుకో వస్తాను, నీ నువ్వు ఒక్కడే అరిస్తే ఎట్లా ఉండు దెబ్బరు నువ్వు. ఏ రని, ఏ ఎవరన్నా కలవాలంటే నిలబెట్టండి అక్కడ, don't behave. ఎవరు కలవాలని నిలబెట్టి వరుసగా చూసుకుంటూ వెళ్తాను, వాళ్ళ సమస్యలు ఉంటే న్యాయం చేస్తాను. ఓకే కూర్చోండి. ఒక ని ఒక నిమిషం. ఇప్పుడు పీ ఫోర్ ఎవరున్నారు? ఇద్దరు మార్గదర్శులు ఉన్నారు, వాళ్ళ బంగారు కుటుంబాలు ఉన్నారు. ఈ అమ్మాయి, ఆ అమ్మాయికి ఇవ్వండి,
హలో హలో గౌరవనీయులైన నారా చంద్రబాబు సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు.
మాట్లాడు.
చాలా ఆనందంగా ఉంది. గుడిలో దేవుని దూరం నుంచి చూస్తాము, ఇక్కడ దగ్గర నుంచి చూస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది, జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను. అలాగే సార్, నా పేరు మహేశ్వరి. మా అమ్మ నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. నా తండ్రి పేరు గంగయ్య, నా తల్లి పేరు అంజనమ్మ. నాకు ఇద్దరు అన్నగారు ఉన్నారు. వారికి మ్యారేజ్ అయిపోయి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. నేను చదువుకుంటున్న రోజుల్లో నాకు కాళ్ళు చాలా వంకర్లు వచ్చేవి. స్కూల్కి వెళ్ళలేకపోతుంటే సార్. నా బుక్స్ కూడా ఒక ఆరు సబ్జెక్టులు బుక్స్ కూడా మోయలేకపోయినాను. నా ఫ్రెండ్స్ స్కూల్ వరకు తీసుకొచ్చి వెళ్ళేవారు. తర్వాత రెండు కాళ్ళు ఆపరేషన్ జరిగింది. అట్లే కష్టపడి ఇంటర్ వరకు చదువుకున్నారు చదువుకున్నాను. మళ్ళీ వెళ్ళలేకపోయాను. తర్వాత రెండో అన్న చనిపోవడం వల్ల ఇంట్లోనే నేను వంట చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటూ నా తల్లిదండ్రుల దగ్గరే నిలిచిపోయినాను. ఇప్పుడు నా తల్లిదండ్రులు ఒక కొడుకుగా నేను బాధ్యత తీసుకొని వాళ్ళని పోషించి నాకు ఏదో ఒక సహాయం చేయాలా, చిన్న జాబు చేసుకోవాలని అనుకుంటున్నాను సార్. దయచేసి మీరు నాకు ఈ ఒక్క సహాయం చేయండి సార్.
నువ్వే నువ్వేం చదువుకున్నావమ్మా?
ఇంటర్ వరకు చదువుకున్నా సార్, ఇంటర్ వరకు చదువుకున్నా.
ఇంటర్వరకు చదువు.
అదర్ స్కిల్స్ వెళ్ళలేకపోయినాను. ఇక వచ్చేసి పెన్షన్ డబ్బులతోనే నేను ఇంట్లో చూసుకుంటున్నాను సార్. ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. మా అమ్మకు హార్ట్ ప్రాబ్లము.
నేనే ఒక కొడుకుగా వాళ్ళకు నిలిచి వాళ్ళ దగ్గర మ్యారేజ్, ముఖ్యంగా మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం లేదనుకొని నా తల్లిదండ్రులు పోషించుకోవాలని అనుకుంటున్నాను సార్.
ఓకే అమ్మా, ఒక సెకండ్. ఈ అమ్మాయి పేరేంటమ్మా?
మహేశ్వర్ సార్.
మహేశ్వరి. మీరు చూసారు అమ్మాయిని, తల్లి తండ్రి తప్ప ఎవరు లేరు. ఇప్పుడు వచ్చే పింఛన్ తప్ప వేరే ఆధారం లేదు. తల్లిదండ్రులు చూసుకోవాలి, కానీ ఆ వచ్చే ఆదాయం చాలదు. ఏ విధంగా బయటపడాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అందుకే నేను ఇప్పుడు కొత్తగా మార్గదర్శిని కూడా అడాప్ట్ చేసుకోమన్నాం. ఆయన చెప్పే మాటలు మీరు ఒకసారి ఇంటూ ఒక అవగాహన వస్తుంది.
గౌరవులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. జీరో పావర్టీ పీ ఫోర్ అంటే రాష్ట్రంలో ఉన్న పేదరిక నిర్మూలన, పేదరికానికి ఆర్థికంగా విద్యాపరంగా వాళ్ళను మంచి స్థాయికి ఎదిరించాలనేదే ఈ పీ ఫోర్. సార్, నా పేరు కూడా మన్సూర్ సార్. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉద్యోగం చేసుకుంటూ సంపాదించిన జీతంలో ఒక ముప్పై రూపాయలు పేద రూప పేద ప్రజలకు పెట్టాలని నేను ఒక ఎన్జిఓ ట్రస్ట్ కూడా క్రియేట్ చేశాను సార్. నా ట్రస్ట్ పేరు రూరల్ డెవలప్మెంట్ ఫ్రెండ్స్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ ద్వారా నేను పేద ప్రజలకు విద్య, ఆకలి, ఆరోగ్యం, మహిళా సాధికారకత, దివ్యాంగులుగా తోడు నీడు ఉండడం. అలాగే సార్, మన తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భవతులు పిఎంఎస్ ఉన్నప్పుడు చెక్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు ఆకలితో ఉంటారని వాళ్ళకు ప్రతి ఒక్కసారి పౌష్టికాహారాన్ని అందిస్తున్నాను సార్. అది కూడా మీరు ఇచ్చిన మీ చిన్నప్పటి నుంచి మీ స్పీచ్లు వింటూ మీ ఆదర్శంగా చూసుకొని నేను ఒక ట్రస్ట్ పెట్టాను సార్. ఈ పీ ఫోర్ కార్యక్రమంలో మహేశ్వరి గారిని వాళ్ళ కుటుంబంతో మార్గదర్శి ఉండి బంగారు కుటుంబం చేస్తానని మీ అందరి ముందర కూడా, సార్ ముందర కూడా తెలియజేస్తున్నాను. వీళ్ళకు ఆర్థిక పరంగా కానీ, ఒకవేళ ఉద్యోగంలో మా ఎన్జిఓలో అయినా కూడా ఏమైనా ఉద్యోగం చూడడం కానీ, వీళ్ళ విద్య వీళ్ళ ఉండే వీళ్ళ కుటుంబానికి విద్యాపరంగా కూడా కూడా సహకరిస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్. అందరికీ చెందిన ధన్యవాదాలు.
నీ పేరేంటమ్మా?
మన్సూర్ సార్.
మన్సూర్.
మన్సూర్ మన్సూర్.
మన్సూర్. ఇప్పుడు మన్సూర్ను చూశారు, చాలామంది పైకి వస్తూ ఉంటాం. నేను ఒక పిలిపిచ్చింది సమాజం వల్ల పైకి వచ్చిన వాళ్ళు. ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్ చదివాడు. ఎక్కడ చదివామో? గవర్నమెంట్ స్కూలే. గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. తెలివితేటలతో పైకి వచ్చారు. ఆ సమయంలో ఆయనకు ఆలోచన వచ్చింది, అడుగడుగు వేసుకుంటూ ముందుకు పోయారు. ఇప్పుడు ఆయన ఆలోచన తిరిగి సమాజానికి పే చేసే పరిస్థితికి వచ్చాడు. ఎన్జిఓని పెట్టాడు.
ఈ అమ్మాయిని మహేశ్వర్ని వాళ్ళ ట్రస్ట్కి అప్పచెప్తున్నా, ఆయనకు బాధ్యత అప్పచెప్తున్నా. ఆ అమ్మాయిని కూర్చోబెట్టి వాళ్ళందరినీ అధ్యయనం చేసి short term, medium term, long టర్మ్లో ఏం చేస్తే ఆ అమ్మాయి జీవితం బాగుపడుతుందో అది చేసే బాధ్యత అయింది. దాన్ని ఎప్పటికప్పుడు నేను పర్యవేక్షిస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. టెక్నాలజీ ద్వారా అన్ని పర్యవేక్షిస్తాం. Thank you brother. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన్ని అభినందించండి. One of the best experiment కింద మనసుండే మనిషి ముందుకు వచ్చే చేయడానికి వచ్చాడు. నేను అందుకని సమస్యలు ఉన్నాయి, నేను అన్ని సమస్యలు పరిష్కారం చేసేస్తానని చెప్పడం లేదు. కానీ చేసే సమస్యల కంటే యాస్పిరేషన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి, కానీ కొన్ని జెన్యున్గా కూడా ఉంటాయి. అలాంటి ఉన్నప్పుడు కొంతమంది చేయాల్సిన అవసరం ఉంది, దానికి కూడా మనం దోహదం చేద్దాం. తర్వాత ఇంకొక బంగారు కుటుంబం, రమ్మ మైక్ ఒక్క నిమిషం మాట్లాడేసి
నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారములు.
దగ్గర పెట్టుకోమ్మా.
ఇక్కడున్న పెద్దలందరికీ నా నమస్కారములు. నా పేరు దేవర్ల చైతన్య, నా భర్త పేరు డి ఉమాప దేవర్ల ఉమాపతి. నా కుటుంబం నాకు నాకు పేద నా పేద కుటుంబము. నా పిల్లల్ని పోషించుకోవడానికి చాలా ఆర్థిక ఇబ్బందిగా ఉన్నాను.
ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు సార్, ముగ్గురు.
ముగ్గురమ్మా. ఏం చదువుతున్నారమ్మా?
ఒక బాబు, ఒక పాప ఎయిత్ క్లాస్ చదువుతుంది, ఒక బాబు మూడో తరగతి, ఒక బాబు ఐదో తరగతి చదువుతున్నాడు.
ముగ్గురికి తల్లికి వందనం వస్తుందమ్మా?
వచ్చింది సార్. నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను. తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు కూడా, చాలా పస్తులున్న రోజులు కూడా ఉన్నాయి సార్. నాకు ఉండడానికి ఇల్లు కావాలి, నా పిల్లల భవిష్యత్తుకి మంచి స్కూల్ కావాలని అడుగుతున్నాను, కోరుచున్నాను సార్.
ఓకే అమ్మా. నీ పేరు ఏమన్నావమ్మా?
దేవర్ల చైతన్య సార్.
చైతన్య. ఏంటి మీరన్నా? రామ్మా, చెప్పు, మాట్లాడు. మార్గదర్శి
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు సార్. మన ఈ,
చెప్పమ్మా, మాట్లాడమ్మా, ఫ్రీగా మాట్లాడమ్మా, మాట్లాడు.
ఆ, మనం ప్రవేశపెట్టిన పథకము
కాదమ్మా, నువ్వు ఏం చేస్తున్నా? మీరు దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకొని చెప్పండి.
నేను వ్యవసాయం.
మైక్ దగ్గర పెట్టుకో మాట్లాడు.